హరి ఓం. తేదీ పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారము. తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అత షోడశో అధ్యాయ దైవాసుర సంపద్విభాగ యోగ అధ్యాయము నుండి పదమూడవ శ్లోకము. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తి ఇదమపి మే భవిష్యతి పునర్ధనం. వివరణ: ఆసురీ లక్షణములు కలిగిన వారు ఇలా ఆలోచిస్తారు, నేను ఈనాటికే చాలా ధనమును సంపాదించాను, నా ఈ కోరికను తీర్చుకుంటాను, ఇదంతా నాది, రేపు నాకు ఇంకా ఉంటుంది అని. గోపాలకృష్ణ భగవానికి జై.